NHR creations మాయాలోకం గొలుసు నవల. వినండి వినండి, ఉత్సాహంగా ఉల్లాసంగా.
లోకం గొలుసు నవల. నిర్వహణ గాలి లలిత ప్రవళిక. రచన బోర భారతీదేవి. విశాఖపట్నం. 47వ భాగం. సరిగ్గా ఆ జీపు వచ్చి క్రిస్టఫర్ కారు పక్కనే ఆగింది. క్రిస్టఫర్ గుండె ఆగిపోయినంత పనయింది. దొరికిపోయాననుకున్నాడు. భయంతో వణికిపోతున్నాడు. చెమటలు పడుతున్నాయి. బయట నుండి మాటలేవో వినిపిస్తున్నాయి. నందిత ప్రతాప్ వర్మ ఫోటో పంపిందేమో. ఇప్పుడు ఎలా? పోలీసుల చేతికి చిక్కితే అంతే, కథ అడ్డం తిరుగుతుంది. ఇన్నాళ్ళు పడ్డ శ్రమంతా వృధా అయిపోతుంది. ఈ ఆలోచనలతో క్రిస్టఫర్ పిచ్చెక్కిపోతున్నాడు. దూరంగా ఉన్న ఆ నలుగురు అగంతకులు కనపడకుండా పొదల మాట నుంచి నక్కి నక్కి చూస్తున్నారు. శరత్ ఇదే తరుణమని సంజితకు వెతుకుతూ ముందుకు కదిలాడు. చిమ్మ చీకటి, ఎటు వెళ్లాలో దిక్కుతోచని స్థితి. మరోవైపు నందిత ఎక్కడుందో ఏమైందో అనే ఆందోళన. అంత అంధకారంలో కూడా ఏదో కాంతి తెలియకుండానే సహకరిస్తున్నట్లుంది శరత్కి. ఇదంతా దైవానుగ్రహమేమో తెలియదు కానీ శరత్ మాత్రం వెనకడుగు వేయకుండా క్రిస్టఫర్ వారి బృందం రాకముందే నందితను చేరుకోవాలనే ధ్యేయంతో ఒంటరిగా ప్రయాణం చేస్తున్నాడు. ఇంతలో ఆ జీప్ శరత్ వైపు రాసాగింది. క్రిస్టఫర్ ఊపిరి పీల్చుకున్నాడు. తేరుకొని ఆ నలుగురు అగంతకుల సాయంతో జీపును వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. చీకటిలో వెనుక వెంబడిస్తూ వస్తున్న జీపు క్రిస్టఫర్ బృందమని శరత్ పక్కనే ఉన్న పొదల మాటున దాక్కున్నాడు. ఇంతలో ఓ పెద్ద నాగుపాము నిప్పులు కక్కుతూ ఎదురు పడేసరికి శరత్ వెనక్కి తిరిగి పరుగు తీశాడు. ఎదురుగా వస్తున్న జీపు ఢీకొని ముందుకు వచ్చి స్పృహ తప్పిపోయాడు. ఆ జీపులో ఉన్నవారు గబగబా దిగి రాత్రి వేళ ఈ అడవిలో దారి తప్పిపోయి ఉండొచ్చని శరత్ను లేపి తెలివి వచ్చాక అడుగుదామని జీపులో కూర్చోపెట్టి మామిడితోపు వైపుగా పయనమయ్యారు. మరోవైపు శరత్ ఏమైందో తెలియక నందిత కంగారు పడుతుంది. సరిగ్గా అదే సమయానికి ఆ జీపు ఇటు రావడం చూసి నందిత గుండెల్లో గుబులు మొదలైంది. తన కోసమే అని కంగారు పడి గుడిసెలో దూరింది. ఇంతలో ఆ జీపు ఉన్నవారు శరత్ను కిందకు దించి, చీకటిలో దారి తప్పునట్లున్నాడు తాత, ఉదయం తెలివి వస్తే చూద్దాంలే అని అక్కడే ఉన్న నొలక మంచంపై వేసి జీపు పక్కన పెట్టి నిద్రలోకి జారుకున్నారు. ఆ రెండు కళ్ళు గమనిస్తూనే ఉన్నాయి. అయినా ఇదంతా దూరం నుంచి చూసిన నందిత మనసులో ఎన్నో అనుమానాలు. ధైర్యే సాహసే లక్ష్మి అంటూ ధైర్యంగా ముందుకు వెళ్ళింది, చూసింది. ఇంకేముంది, ఒక్కసారిగా ఆశ్చర్యచకితురాలైంది. ఏమైందో అని కంగారు పడి శరత్ని లేపింది. శరత్ లేచి నేనెక్కడున్నాను అంటూ ఉండగానే, శరత్ లే, నేను నందితను, ఏమైంది అన్నాడు శరత్.